హాయ్ అండి అందరికీ, welcome back to our channel Manasa manu vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఈరోజు ఇంకొక మరో కటింగ్ వీడియో అయితే మీ ముందుకైతే వచ్చేసాము. ఇది మొత్తం కంప్లీట్ వీడియో అయితే చూపించట్లేదండి, ఓన్లీ వన్ పార్ట్ చూపిస్తున్నారు, అది డిఫరెంట్ ఉంది కాబట్టి. సో ఆ వీడియో చూడబోయే ముందు, అంతకంటే ముందు కొత్తగా ఎవరన్నా చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అప్పుడే వీడియోస్ అనేవి మీ వరకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ప్లీజ్ కొంచెం వీడియోస్ని ఫాలో అయ్యి సపోర్ట్ అయితే చేయండి. హౌస్ షిఫ్టింగ్ అయితే ఉందండి. సో ఆ హౌస్ ఎక్కడ తీసుకున్నాము, ఆ హౌస్ ఎలా ఉంది, అలానే షిఫ్ట్ అయిన తర్వాత మొత్తం ఇవన్నీ కూడా నేను మళ్ళీ వీడియో అయితే పెడతానండి. ఇప్పుడైతే ఈ బ్లౌజ్ కటింగ్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, చూసేయండి.
హాయ్ అండి, ఇది కూడా కొత్త కస్టమర్దండి. ఇందాక ఒక వీడియో అప్లోడ్ చేశాను కొత్త కస్టమర్ది, మళ్ళీ ఇది కూడా కొత్త కస్టమర్దేను. కానీ అండి కొంచెం ఇల్లు సర్దుకునే హడావుడి ఉంది కాబట్టి నేను మొత్తం కటింగ్ చేసి చూపించలేకపోతున్నాను. ఫ్రంట్ వచ్చేసరికి షేపు ప్లస్ ప్రిన్స్ కట్ వచ్చిందండి, అందుకని చెప్పి చూపిద్దామని బ్యాక్ ఆల్రెడీ కటింగ్ చేశానండి. హ్యాండ్స్ కూడా కటింగ్ చేశాను. మనకి ఇచ్చింది కూడా 80 పాయింట్సేనండి. అందులోనే చూడండి 16 ఇంచెస్ పొడవు వచ్చిందండి బ్లౌజ్ పొడవు. నడుము లూజ్ కూడా చూడండి 11.5 ఉంది. ప్లస్ హ్యాండ్స్ కూడా చూడండి ఎంత పొడవు ఉన్నాయో, 13 ఉందండి హ్యాండ్ కూడా పొడవు. ఇంత పొడవు వచ్చి కూడా మళ్ళీ ఫ్రంట్ పార్ట్ తీస్తున్నానండి. ఎలా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలో కూడా చూపిస్తాను. ఇది కూడా మీకు ఒక చిన్న టిప్ కిందకే వస్తుందండి. ఎందుకంటే డిజైన్ లేదు కాబట్టి మనం ఎటువైపు తీసుకున్నా కూడా అడ్జస్ట్మెంట్ అవుతుంది. దానికోసంగా మీకు నేను చూపించాలనుకుంటున్నాను. చూడండి, ఇవి సీనియారిటీ మీదే వస్తాయండి ఇలాంటి ఆలోచనలు. మామూలుగా కొత్త వాళ్ళకైతే అయ్యో ఇంత చిన్న పీసులు ఎలా తీసుకుంటామా అని అసలు భయపడిపోతారండి. ఇది స్ట్రైట్ కట్ ప్రిన్స్ కట్టే కాబట్టి అండి, ఇదిగోండి ఇలా పెట్టి చూశాను. చూడండి ఇక్కడ అతుకు పడుతుంది. ఇక్కడ అతుకు పడితే చాలా రోతగా ఉంటుందండి. మనం ఎప్పుడు షోల్డర్ జాయింట్ చూసుకోకూడదు. ఈ ఫ్రంట్ ఎక్కడైనా జాయింట్ వస్తే పర్లేదండి, వేసుకోవచ్చు. ఇక్కడ వచ్చిన జాయింట్ వేసుకోవచ్చు, కానీ ఇక్కడ వేసుకోకూడదండి. కాబట్టి ఇక్కడ తీయడానికి పనికిరాదండి. ఇటువైపు చూద్దామండి. ఇటువైపు చూసినా కూడా ఇదిగోండి ఇలా పెట్టి చూసినా కూడా షోల్డర్ ఇక్కడ జాయింట్ పడుతుందండి. ఇదిగోండి ఇలా షోల్డర్ జాయింట్ పడ్డా కూడా చాలా అసహ్యంగా ఉంటుందండి బ్లౌజు. ఇక్కడ కూడా మనకి పనికిరాదు. ఇప్పుడు ఇలా పెట్టామండి. ఇలా పెట్టినా కూడా ఇటు సైడ్ వస్తుంది, కానీ ఇటు సైడ్ వచ్చేసరికి ఫ్రంట్ నెక్ దగ్గరికి జాయింట్ వస్తుంది. ఇలా కూడా పనికిరాదండి. ఇలా మనం సెట్ చేసుకోవాలండి. బ్లౌజ్ అనేది తీసుకున్నప్పుడు మనము పీస్ ఎక్కడ పెట్టుకుంటే మనకి స్ట్రైట్ పీస్ అని కావాలన్నా క్రాస్ కటింగ్ కావాలన్నా మనం పీస్ సెట్ చేసుకోవడంలోనే ఉంటుందండి. ఇప్పుడు నేను ఇంకో విధంగా పెట్టి చూపిస్తాను మీకు. చూడండి, స్ట్రైట్ కట్టే కాబట్టి మనకి చూడండి ఇంతవరకు ఇలా ఇక్కడ ముందు నెక్కే కాబట్టి ఇక్కడ ముక్క పడ్డా ఏం పర్లేదండి, ఏమి ఇబ్బంది అనిపించదు. మనకి షోల్డర్ చూడండి కరెక్ట్గా ఉంది, చంక దగ్గర కూడా చూడండి కరెక్ట్గా ఉంది. ఈ ఫ్రంట్ నెక్ అంటారా, ఇక్కడ మనకు పళ్ళు వస్తుంది కాబట్టి అతుకు పడ్డా కూడా ప్రాబ్లం ఉండదండి. మిగతా అంతా కూడా సరిపోయింది చూడండి. ఇదిగోండి, ఇది చాలా పెద్ద టిప్ కింద ఉపయోగపడుతుందండి కొత్తగా నేర్చుకునే వాళ్ళకి. ఇలాంటి టిప్స్ ఉంటాయి కాబట్టి నా ఛానల్ని ఫాలో అవ్వమని చెప్తున్నానండి. మాది Manasa manu vlogs అండి. కొంచెం లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి టిప్స్ మీకు చాలా చాలా ఉపయోగపడతాయండి. ముఖ్యంగా కొత్తగా నేర్చుకునే వాళ్ళకి చాలా ఉపయోగపడుతుందండి. అది అర్థం చేసుకుంటారని ఇన్నిసార్లు చెప్తున్నాను నేను. ప్రతి వీడియోలో కూడా నేను కొత్త వాళ్ళ కోసం చెప్తున్నానని చెప్తున్నానండి, మీరు వేరేగా అనుకోవద్దు. చూడండి, ఇప్పుడు యాస్టీజ్ ఇది ఎలా ఉందో అలా గీసుకుందాము. ఇక్కడ మనకి ప్రిన్స్ కట్ కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ గీసుకుంటే 1 ఇంచ్ మధ్యలో మనం కట్ చేసేస్తాం కదండి, అది ఇక్కడ కవర్ చేసుకోవాలి. లేదంటే మనం కట్ చేసినప్పుడు ఫ్రంట్ సైడ్ చాలా టైట్ అయిపోతుంది, వేసుకోవడానికి కూడా పనికిరాదండి. అందుకని చెప్పేసి ఇప్పుడు కటింగ్లోనే 1 ఇంచ్ చివర ఎక్స్ట్రా తీసుకోవాలండి. దానికోసం కూడా మనం పీస్ సరిపోతుందా లేదా చూసుకోవాలి, లేదా ముక్కన్నా ఎతికేసుకోవాలండి. దీనిలో ఉంది కాబట్టి సరిపోతుంది. ఇప్పుడు ఇంతవరకు తీసుకున్నాము. ఇది ఫ్రంట్ సైడ్ అండి. ఫ్రంట్ సైడ్ నెక్ దగ్గరికి ఇలా ఎంతవరకు ఉందో అంతవరకు తీసుకుందామండి. పీస్ అయితే పడేది కన్ఫామ్ అండి. అది పీస్ వేరేగా వేసుకుందాము. చూడండి, షోల్డర్ దగ్గర జాయింట్ ఎంతవరకు ఉందో అంతవరకు గీసుకున్నాము. ఇప్పుడు బ్లౌజ్ ఎలా ఉందో అలా గీసుకున్నామండి బ్యాక్ పార్ట్ వరకు. దీన్ని ఇప్పుడు నేను ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలనేది మాత్రం చూపిస్తాను, చూద్దాం రండి. ఇదిగోండి, ఇది ఫ్రంట్ పార్ట్ ఆది బ్లౌజు. ఇదిగోండి, ఇది ఫ్రంట్ పార్ట్ ఆది బ్లౌజు. దీనిలో మనకి ఫ్రంట్ పొడవు వచ్చేసేసరికి చూడండి, ఇక్కడ సెంటర్ జాయింట్ ఉంది కదండి షేప్కి మెయిన్ డాట్కి, అక్కడ నుంచి ఇదిగోండి షోల్డర్ సెంటర్ పాయింట్ ఉంది కదండి, అక్కడికి ఇలా ఖర్చు వార వదిలేసుకోవాలండి. పావించు ఖర్చు వార వదిలేసుకొని దాని పొడవు ఎంతవరకు ఉందో అంతవరకు యాస్టీజ్ పావించు ఖర్చుతో గుర్తుపెట్టుకోవాలండి. ఇంతవరకు అయిపోయింది. ఇది వచ్చేసేసి సైడ్ జాయింట్ అండి. సైడ్ జాయింట్ కూడా చేయి దగ్గర ఎంతవరకు ఉందో అంతవరకు కుట్లు ఉంటాయి కదండి చేతికి షేప్ పట్టీకి, అక్కడ ఒక పావించు ఖర్చు వదిలేసుకొని ఇదిగోండి ఇక్కడ షేప్ పట్టీ దగ్గర కూడా ఒక పావించు కింద ఖర్చులు వదిలేసుకోవాలండి. ఇప్పుడు ఫ్రంట్ నెక్ వచ్చేసి దీనికి పీస్ పడుతుంది కాబట్టి చూడండి, ఇదిగో ఎలా వేసుకోవాలో కూడా నేను చూపిస్తాను. ఇలా ఉంది కదండి, ఇది మన సైడ్ పెట్టుకొని ఇది ఉక్సులు పట్టి ఉంది కదండి, ఉక్సులు పట్టి తీసుకుంటాము. ఈ ఉక్సులు పట్టిని యాస్టీజ్ చూడండి ఇలా ఒక పావించు ఖర్చులకు వదిలేసుకొని ఎలా ఉందో అలాగా నెక్ మన ఇష్టంగా పెట్టుకుంటే అండి. కొంతమంది బ్రాడ్ నెక్స్ వేసుకుంటారు, కొంతమంది దగ్గరగా మూసినట్లు వేసుకుంటారు, కొంతమంది యూ షేప్ వేసుకుంటారు. అట్లా మనము మన ఇష్టంగా పెట్టుకుంటేనండి కొంతమందికి నచ్చదండి. మన కస్టమర్లు మన చాయిస్ తీసుకోకూడదండి, వాళ్ళ చాయిస్ తీసుకొని మనం వాళ్ళకి నచ్చినట్లుగా చేయాలండి. అందుకని ఇలా తీసుకున్నాం అనుకోండి, వాళ్ళ నెక్ ఏ షేప్లో ఉంటే మనకి అదే షేప్లో వస్తుంది. ఇది చాలా పెద్ద టిప్ అండి. ఇలా చేస్తే ఫ్రంట్ నెక్ల వల్ల బ్లౌజెస్ చెడిపోయినాయి అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. అందుకని చూడండి, మీకు ఊరికి ఇక్కడ బల్ల మీద గీస్తున్నాను. ఇట్లాగూ ఉక్సులు పట్టి ఇది దానికోసం ఖర్చులు కండి. ఇంత పీస్ మనకు చూడండి, ఇదిగో ఇక్కడ నుంచి చూడండి చూపిస్తున్నాను. మనకి ఇంత పీస్ పడుతుందండి. అంటే ఒక 3 ఇంచెస్ ఒక క్రాస్ ఒక డైమండ్ షేప్లో ఉన్న ముక్క మనకు పడుతుంది. అది తర్వాత వేసుకోవచ్చండి, మనకు ప్రాబ్లం ఏమి ఉండదు. ఇదిగో చూడండి, ఇక్కడ ఖర్చుల కోసం వదిలేసాము. ఇప్పుడు ఇదిగో చూడండి, షేప్ ఎక్కడ మూడో హుక్స్ దగ్గరకు వచ్చిందండి. షేప్ బెల్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్కి జాయింట్ అక్కడికి గీసుకున్నామండి, ఒక డాట్ పెట్టుకున్నాము. అక్కడ నుంచి 1 ఇంచ్ కిందకి పెట్టుకోవాలండి, ఎందుకంటే మధ్యలో ఒక డాట్ వేసుకోవడానికి. ప్లస్ ఇక్కడ షేప్ పట్టీ దగ్గర నుంచి ఇలా గీత గీసుకుందామండి. ఇక్కడ ఎందుకంటే మధ్యలో షేప్ పట్టీకి ఇక్కడ ఒక నెక్ పీస్ కోసం, ఇక్కడ షేప్ జాయింట్ కోసం 1 ఇంచ్ పెట్టుకున్నాము. ఈ మూడు కూడా కలుపుకుంటే ఒక లైన్ వస్తుందండి. అది ఫ్రంట్ పార్ట్ షేప్ పొడవు అవుతుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి చూడండి, మీకు చూపిస్తున్నాను. ఇక్కడ మనకి ఏ షేపు లేదు కదండి, మనకి ఇక్కడ ముక్క జాయింట్ వేసుకోవాలి. ఈ ముక్క ఇక్కడ నుంచి ఇక్కడికి వేసుకోవాలండి. వేసుకున్నప్పుడు మనం మళ్ళీ ఒకసారి కుట్టుకున్న తర్వాత ముక్క జాయింట్ వేసుకున్న తర్వాత నెక్ ఒకసారి పెట్టుకొని గీసుకుంటే మీకు పర్ఫెక్ట్ నెక్ కొలత వచ్చేస్తుందండి. ముందైతే ఇంత ముక్క మనం జాయింట్ వేసుకోవాలి. ఇది ఫ్రంటే కాబట్టి ముక్క జాయింట్ వేసినా కూడా ఎటువంటి రిమార్క్స్ ఉండవండి, ఏం కనిపించదు. పళ్ళు ఉంటుంది కాబట్టి పళ్ళు కింద పోతుంది. మీకు అర్థం అవడం కోసం నేను ఇంత వివరంగా చెప్తున్నానండి, కొంచెం ఆలోచించి అర్థం చేసుకోండి. ఇదిగోండి, ఇప్పుడైతే మనం ఇది చూడండి, ఇక్కడ ఫ్రంట్ పార్ట్ షేప్ చూడండి ఎంత పొడవు ఉందో. అంటే ఇది ప్రిన్స్ కట్, వీళ్ళేమో ఇలా వేశారండి, ఇక్కడ విడివిడిగా వేశారండి. వీళ్ళకి షేప్ కనిపించకూడదని చెప్పేసి ఇలా విడివిడిగా వేశారు. నేను చెప్పిన తర్వాత వాళ్ళు ప్రిన్స్ కట్ మోడల్ పెట్టమన్నారండి. అందుకని ఇదిగోండి, ఇక్కడ ఖర్చు దగ్గర నుంచి దీని పొడవు ఎంత ఉందో అంతవరకు పట్టుకుందాము. ఇదిగోండి, ఇది పొడవు చూడండి, దీని వరకు వచ్చింది. ఈ పొడవు దగ్గర నుంచి ఎంతవరకు ఉందో అంతవరకు పట్టుకుందామండి. ఇక్కడ నుంచి ఈ చంక దగ్గరికి ఒక పావు ఇంచు కానీ హాఫ్ ఇంచు కానీ క్రాస్ తీస్తాం కదండి, అక్కడికి కరెక్ట్గా దీని ఇలా పట్టుకుంటే మన క్రాస్ తెలిసిపోతుందండి. అక్కడికి ఒక లైన్ డ్రా చేసుకుందాము. చూడండి, ఇప్పుడు ఫ్రంట్ షేప్ ఉంది కదండి, ఇదిగోండి, ఈ షేప్ దగ్గర నుంచి ఇక్కడికి పావించు ఖర్చులకు వదిలేద్దామండి. వదిలేసేసి చూడండి, ఇక్కడ వరకు ఒక లైన్ డ్రా చేసుకుందాము. ఇక్కడ నుంచి మనం ప్రిన్స్ కట్ పెట్టుకుంటున్నాం కాబట్టి 1.5 ఇంచు ఇలా స్ట్రైట్ లైన్ గీసుకోవాలండి. అక్కడ నుంచి చూడండి, ఈ షేప్ పట్టీ కోసం ఇక్కడ కూడా 1.5 ఇంచు మన మధ్యలో షేప్ స్టిచ్చింగ్ వేస్తాం కదండి, అక్కడికి 1.5 ఇంచు లైన్ డ్రా చేసుకొని ఇది మొత్తంగా ఇక్కడ నుంచి ఇందులో కలిపేసుకోవాలండి. ఇక్కడికి వచ్చేసరికి ఇది క్రాస్గా ఇందులో కలిపేసుకొని మనం ఫ్రంట్ ప్రిన్స్ కట్ పెట్టుకోవాలండి. ఫ్రంట్ ఇప్పుడు మనం ఇక్కడ కటింగ్ చేస్తున్నాం కదండి, ఈ పీస్ వల్ల మనకి ఫ్రంట్ పార్ట్ తగ్గిద్ది కాబట్టి దానికోసం ఇక్కడ మనం ఎక్స్ట్రా 1 ఇంచ్ తీసుకోవాలనుకున్నాం కదండి, అది ఇక్కడ మనకి ఈ కటింగ్ చేసిన దానిలో కవర్ అయిపోతుంది. ఇది prince cut front side shape belt వస్తుంది, ప్రిన్స్ కట్ వస్తుందండి. ఇది మీకు ఐడియా ఉంటుందని ఇంత వివరంగా చెప్పానండి. అర్థం చేసుకుంటారనుకుంటున్నాను, అర్థమైందని అనుకుంటున్నానండి. ఇదిగోండి, ఇప్పుడు ఇది ప్రిన్స్ కట్ కదండి. దీన్ని నేను ఎలా కుడతానో కుట్టేటప్పుడు కూడా మీకు ప్రిన్స్ కట్ ఈజీగా ఇంతకుముందు కూడా ఒక షార్ట్లో చూపించున్నానండి. ఇప్పుడు మళ్ళీ కూడా చూపిస్తాను. ముందు కటింగ్ చేసుకోవద్దండి. కటింగ్ చేసుకుంటే మళ్ళీ ఏ పీస్ ఎక్కడ వేసుకోవాలి, ఏ పీస్ ఒక పీస్ జారిపోయినా చేసిన ఇబ్బంది అవుతుంది. అలా కాకుండా కుట్టేటప్పుడు ఎంత ఈజీగా కుట్టుకోవాలనేది నేను చూపిస్తానండి. ముందు అస్సలు కటింగ్ చేసుకోవద్దండి, దానివల్ల మీకు ముక్కలు పోయినా చేసిన జాగ్రత్త తెలియదు. అందుకని నేను ఇంతవరకే కటింగ్ చేసి చూపిస్తున్నానండి. ప్రిన్స్ కట్ అయితే ఇప్పుడు కటింగ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మీకు కుట్టేది కూడా బ్లౌజ్ మొత్తం చూపించలేను కానండి, ప్రిన్స్ కట్ మాత్రం ఎలా స్టిచ్ చేసుకోవాలి, ఎంత ఈజీగా స్టిచ్ చేసుకోవాలనేది క్లియర్గా చూపిస్తానండి నేను. ఇదిగోండి, ఇంతవరకు కటింగ్ చేసుకొని వదిలేద్దాము. కుట్టేటప్పుడు నేను మీకు ప్రిన్స్ కట్ ఎలా కుట్టుకోవాలి, జాయింట్ ఇక్కడ ఎలా వేసుకోవాలి అది కూడా నేను చూపిస్తానండి. కొత్త వాళ్ళు కదండి, వాళ్ళకి పీస్ ఎలా వేసుకోవాలి తెలియదు, అందుకని నేను అది కూడా ఒకసారి క్లారిటీగా చూపిస్తాను. షేప్ పట్టీ ఉంటుంది కదండి, దీనికి మనం అనుకున్నాం కదా ఇది ఫ్రంట్ పార్ట్ షేప్ వస్తుంది ప్లస్ ప్రిన్స్ కట్ వస్తుందండి. కుట్టిన తర్వాత కానీ కుట్టేటప్పుడు కానీ నేను ఒకసారి మీకు చూపిస్తాను ఎలా కుట్టుకోవాలని. ఉంటానండి, బాయ్ అండి. మా మానస మను వ్లాగ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేసేయండి, సపోర్ట్ చేయండి. ఉంటాను, బాయ్ అండి. ఇదిగోండి, ఇందాక ఫ్రంట్ పార్ట్ ముక్క పడుతుందని చెప్పాను కదా, ఇలా వేసుకోవాలండి. చూడండి, ఇక్కడ నుంచి మనకి ఇక్కడ వరకు వచ్చిందండి. ఇక ఇక్కడ నుంచి పళ్ళు ఉంటుంది కాబట్టి మనకేమీ కనిపించవు. చూడండి, ఒకసారి వేసినట్టు కూడా ఏం తెలియట్లేదు.
ఇది ప్రిన్స్ కట్ అండి. ఈ ప్రిన్స్ కట్ కూడా ఇక్కడ నుంచి వస్తుందండి. ఇదిగోండి, కింద షేప్ బెల్ట్ మామూలు క్రాస్ కటింగ్ బ్లౌజెస్కి ఎలా ఉంటాయి అలాగే కింద షేప్ బెల్ట్ వచ్చిందండి. ఇక్కడ వచ్చేసరికి ప్రిన్స్ కట్ వచ్చింది. ఇప్పుడు ఇవి నార్మల్ ప్రిన్స్ కట్ ఒక టైపు, దానిలోనే ఇది షేప్ బెల్ట్ వచ్చి ఇంకో మోడల్ అండి. దీన్ని ఇలా కూడా స్టిచ్ చేసుకోవచ్చు. షేప్ బెల్టే కావాలి అనుకునే వాళ్ళు ఇలా స్టిచ్ చేసుకొని షేప్స్ నిల్చున్నట్టు కాదు, నీట్గా కనిపించాలనుకునే వాళ్ళు ఇలా కూడా స్టిచ్ చేసుకోవచ్చండి. ఇది ఒక మోడల్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది.
Thanks for watching. Please support and subscribe our channel Manasa Manu Vlogs.